నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ఆస్తి కోసం కన్న తండ్రిని కర్రలతో దాడి చేసిన కొడుకులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు కిరాణా వ్యాపారి మంతరాజు కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. మంతరాజు ఆదిలక్ష్మికి ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. కుమారులైన నీలకంఠ, జగదీష్ తన తండ్రితో ఆస్తి కోసం మాకు పెళ్లిళ్లు చేయాలని, ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉండాలని తండ్రితో గొడవ పడగా తండ్రి మంతరాజు దీనికి నిరాకరించడంతో కొడుకులు కోపంతో తండ్రిని అతి దారుణంగా కళ్ళల్లో కారం కొట్టి కర్రలతో దాడి చేసి రెండు కాళ్ళు విరగ్గొట్టి అతి తీవ్రంగా గాయపరిచారు. చుట్టుపక్కల ఉన్న స్థానికులు వారి అరుపులు విని ఆ ఇంట్లో ఏం జరుగుతుందని చూడగా తండ్రిని కుమారులు కర్రలతో అతి దారుణంగా కొడుతుంటే తలుపులు బద్దలు కొట్టి రక్తపు మడుగుల్లో పడి ఉన్న మంతరాజును చికిత్స కోసం అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ విషయంపై పోలీసులు నిందితులను జగదీష్, నీలకంఠ అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేసి కేసు నమోదు చేస్తామన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
మా అమ్మకి చెయ్యిగా
పంచాయతీకి తోలుకొచ్చినారు సార్ మునప్పన్న గోవిందు పంచాయతీ చేసి అంగడి
ఆ,
ఈడ కూడాగా
తెరిపిస్తామని
ఆ,
అంతగా
అంగడి తెరిపిస్తామని పీకలు కూడా చచ్చినారు సార్.
ఆ, ఏం పంచాయతీ
ఈడ కూడా చూడనా?
చెప్పలేము సార్. అంటే ఎవరన్నా కొంచెం హాస్పిటల్
చెప్తాం.
వస్తుందిలే, అంబులెన్స్ వస్తుంది. ఎందుకు కొట్లన్నారు?
లేదు సార్. నానైతే గోవిందు మునప్ప తోలుకొచ్చినారు సార్ బీగం తెచ్చి చేర్పిస్తామని. నానైతే ఏం చేయలేదు సార్, ఇంకా
మా అమ్మ కొట్టినాం, మేము కొట్టినాం సార్ అంతే.
మా అమ్మ కొట్టనీకి వచ్చినాడు,
కొట్టలేదు సార్.
మా అమ్మ కొట్టి నీకు వచ్చిండే మేము
కొట్టినాం సార్.
ఎవరెవరు కొట్టినారు?
కొట్టినాం.
ఫస్ట్ కంట సార్, ఫస్ట్ కంట జగదీశు, నా భార్య, నా బిడ్డ నలుగురు సార్.
ఆ, ఆ, ఆ.
ఇది
ఏమిటితోనే? కట్టతోనే?
కట్టితేనే సార్, అంత ఇంకా కారం వేసినారు సార్, కారం వేసి కొట్టారు సార్.
నేను కూడా ఈ కొడుకు
లేదు లేదు, ఇట్లా ఒక లాంగ్ చేస్తా.
మా అమ్మ కట్ట మా అమ్మకు చూడండి సార్.
సార్గా ఇక్కడ మా అమ్మ కూడా చెయ్యి కొట్టి ఇప్పుడు అమ్మని కొట్టనీకి వచ్చినారు సార్.
ఎవరు చూస్తారన్నా? నువ్వు చూసావా, నేను చూసావా? సాక్ష్యం ఉంటుందా దానికి చెప్పనీకే?
మేము ఆత్మరక్షణ కోసం మా నాయనని కొట్టనీకి పోయినాము,
ఎంతవరకు ఇంతకుముందు పోలీస్ స్టేషన్ పోతే
లేదు సార్,
కాలు పడింది.
ముప్పై ఐదేళ్ల కిందట
మున్నప్పన్న గోవింద ఉంటారు సార్, వాళ్ళు బయట తప్పించి నన్ను కొట్టారు సార్.
మా అమ్మని అయితే కొట్టనీకి వచ్చినాడు సార్.
ఆడికి గోవిందన్నా నన్ను వేస్తారన్నా అని చెప్పిన
లేచి లేచి కొట్టనీకి వస్తున్నాడు.
లేచి లేచి కొట్టనీకి
లేదు సార్, వాళ్ళే
ఎంతవరకు ఊరుకున్నాను
వస్తున్నాడు.
ఈడే ఈడే అడ్డం వేసి కొట్టారు
సార్ నేను? లేచి లేచి కొట్టనీకి వస్తే ఎంతవరకు ఊరుకుంటాడు?
లేచి లేచి కొట్ట నీకు వస్తాడు. మా అమ్మ తిప్పలేమి చెప్పు.
ఇప్పుడు మా అమ్మని మా మా అమ్మ తిప్పలేమి మాకు వంట చేసేదానికి లేదు.
ఆ అమ్మకైతే డబ్బులునే చూపించుకుంటాడు.
ఇప్పుడు
మా అమ్మ డబ్బులేమో ఈడ.
ఎందుకు ఎందుకు కొట్లన్నట్లా?
ఈ ప్రతి ముప్పై ఏళ్ళ నుంచి ఇదే జరుగుతుంది.
ముప్పై ఏళ్ళ నుంచి ఇదే సార్,
ముప్పై ఏళ్ళ
లేదు సార్, మేము ఆ పని
ఇదే రామణమే.
నుంచి ఇదే,
ఆ పని చేయలేదు సార్.
మా అమ్మ తాళి కట్టినప్పటి నుంచి ఇదే రామణమే.
ముప్పై ఏళ్ళ నుంచి ఇదే కొట్లాటే, ముప్పై ఏళ్ళ నుంచి ఇదే కొట్లాటే, ఇదే రాద్దంతమే.
సార్.
నేను యాక ఓడిదాకిన.
తీసుకోండి మరి, అందరూ వేసుకుంటారు. ఈడ ఉన్నాడు.
నీ పగలు పెట్టమైందో పోయిందా? మా అన్నను ఉండదు సార్, మా అమ్మని ఎవరు చూపించడం లేదు.